రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో భాగంగా చిత్తూరు జిల్లా జీడి నెల్లూరు బీసీ కాలనీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు
లక్షలు, ఈ అమ్మాయికి రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఇది ఇచ్చేసే సరిపోతుంది. నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి
నాయుడు స్వయంగా పెన్షన్ అందజేశారు.
అందుకే
వాళ్ళు బాగా రావాలా.
ఈ సందర్భంగా కల్లు గీత కార్మికుడి పరిస్థితిని పరిశీలించిన సీఎం చంద్రబాబు అతని కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునేలా కీలక నిర్ణయం తీసుకున్నారు.
అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి నేను చదివిస్తాను.
కార్మికుడి ఇద్దరు మనవరాళ్లు రక్షిత, హేమ భవిష్యత్తును
కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను
కట్టు సార్,
దృష్టిలో పెట్టుకుని
మాట్లాడాను.
ఒక లక్ష యాభై
ఒక్కొక్కరికి రెండు
They will not disturb.
వేలు
లక్షల రూపాయలు చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పేసాను.
యాభై వేలు చేయలేదు సార్,
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
అంతేకాదు, మిషన్ వాత్సల్య పథకం కింద ఒక్కొక్కరికి నాలుగు
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమని చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు.
వేల రూపాయలు చొప్పున నెలకు మొత్తం ఎనిమిది వేల రూపాయలు వారికి అందేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
అది చేయించండి. ఓకే రామ్
ఈ ఆర్థిక సహాయం పద్దెనిమిది ఏళ్లు నిండే వరకు అందించనున్నారు.
అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది.
ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు స్థానికులు హాజరయ్యారు.
వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
ప్రభుత్వ విధానాలు పేద ప్రజలకు భరోసా కలిగిస్తున్నాయని వారు హర్షం వ్యక్తం చేశారు.
సార్, నాకు ఏదైనా ఆవులు పాడి పెంచేది సార్, నా బిడ్డలు బతుకు దోశ సార్, నాకు బతికేదానికి ఈ పిల్లలకి
రెండు ఆవులు బట్టి అంటే
తర్వాత సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir.
కడిసి వరలో నువ్వుదా సార్.
Parents have left them. So నాలుగు వేల రూపాయలు per month sir, mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం,
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కే ఇది.
Yes sir. Further sir
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇదే ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Okay sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
సార్ చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు అది చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
అని వచ్చి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్, ఒక లక్ష యాభై వేలు
They will not disturb him. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేశాను.
యాభై వేలు చేయలేదు సార్,
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram
sir
అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచేది సార్, నా బిడ్డలు బతుకు
రెండు ఆవులు పట్టించేసింది అమ్మాయికి.
right sir.
రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. రెండు సరిపోతాయి కదా, రెండు రెండు చేయమంటావు.
చాలు సార్.
ఆ రెండు కూడా ఇచ్చేసాను.
Right sir. Pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా?
మంచి పెన్షన్.
ఇచ్చేసి రా. ముందు ముద్ర తీసుకోని అక్కడేమన్నా.
పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం, చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి, ఇటురా.
ఒక ten to fifteen minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ మూడు చేసిన తర్వాత ఓకే నిజమే. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేదమ్మా, పర్లేదు రా, పర్లేదు రామ్మా, రా, పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్. ఉండండి సార్, తాగండి సార్.